దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనము. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఇక ఉదయకాల సమయంలో చక్కని మాటల చేత ప్రభు మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ధైర్యపరుస్తూ మన నడిచేటువంటి ఇక జీవన ప్రయాణంలో మనకు క్షేమం కలుగునట్లుగా చక్కని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎప్పుడు మన మార్గము సురక్షితంగా మనం నడుస్తాము అంటే, పైన లేఖనములన్నీ కూడా చూసినట్లయితే దేవుడు తన జ్ఞానము చేత సమస్తాన్ని కూడా కలిగింపజేసి దాన్ని స్థిరపరిచి ఇక సృష్టి చక్రం యావత్తు కూడా నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. ఆయన జ్ఞానమును మనం చూసినట్లయితే అది మహాజ్ఞానము. ఏది ఎట్లా జరుగుతుందో, ఏది ఎట్లా వికసిస్తుందో, ఏది ఎట్లా జన్మిస్తుందో, ఏది ఎట్లా నిర్మించబడుతుందో, భూమి తన చుట్టూ తానే తిరుగుతూ సూర్యుని తిరుగుతుందంటే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జ్ఞానానికి మనం ఏమిచ్చి కూడా కనిపెట్టలేము. అసలుకే మన అంతు చిక్కనటువంటి జ్ఞానం ఆ జ్ఞానం. సో ఆ జ్ఞానం కలిగినటువంటి దేవుడు తన మాటల ప్రకారంగా ఏ యొక్క వ్యక్తి అయితే, ఏ కుమారుడు ఏ కుమార్తె అయితే అట్టి మార్గంలో నడుస్తూ ఉంటా ఉన్నారో, ఆ జ్ఞానం వలన బోధించబడిన ఆ మాటల ద్వారా మానవుడు ముందుకు సాగినప్పుడు వారు ఏ మార్గం గుండా వెళ్ళినప్పటికీ కూడా వారు క్షేమకరంగా సురక్షితంగా నడుస్తారంట. కుటుంబ వ్యవస్థలో మనం అనేకమైన మార్గంలో వెళ్తూ ఉంటాం లోకపు జ్ఞానం పట్టుకొని. కానీ ఇక్కడ దైవిక జ్ఞానం మనం పట్టుకొని కుటుంబ పరంగానే కావచ్చు, వ్యక్తిగత జీవితం పరంగానే కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, బిడ్డలు ఏ రీతి పెంచాలో, వారికి ఏ రీతి భవిష్యత్తులు ఇవ్వాలో, సంఘం విషయంలో ప్రతి దాని విషయంలో కూడా మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకు సురక్షితంగా మనం ఉండాలి అంటే దైవిక జ్ఞానము చేత మనం నడిపించబడాలి. ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే నీ పాదాన్ని ఎప్పుడు కూడా త్రొట్టిల్లనివ్వదు. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఏ పని పూనుకొనున్నా కూడా దాంట్లో నీకు విజయము, మేలు, ఆశీర్వాదం, అభివృద్ధి కలుగుతుంది. ఈ లోకంలో ఒక చక్కటి సామెత ఉంటుంది, ఏమంటే పట్టిందల్లా బంగారం అన్నమాట.
యోబు భక్తుడు సెలవిస్తాడు, నేను అడుగుపెట్టిన స్థలమెల్లా కూడా నేతిలో పడిన వాగ్దానం ప్రకారంగా. ఎప్పుడు ఇది జరుగుతుందంటే ఆ దైవికమైనటువంటి మాటలను పట్టుకొని మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు మన యొక్క వ్యక్తిగత జీవితంలో, అనుదిన జీవితంలో ఎన్నో లేఖనముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. మందిరం ద్వారా కావచ్చు, ఫోన్ ద్వారానే కావచ్చు, సేవకుల ద్వారా కావచ్చు, బైబిల్ చదువుతున్నప్పుడు కావచ్చు, ప్రార్థన చేస్తున్నప్పుడు కావచ్చు, ఇలా నానా సందర్భాలలో ప్రభు మనకి ఏదైతే జ్ఞానయుక్తమైన పలుకుల చేత మనతో మాట్లాడుతూ ఉన్నాడో ఆ మార్గములన్నీ, సారీ, ఆ మాటలన్నీ కూడా మనము స్థిరపరచుకొని ఆ మార్గం గుండా, ఆ మాటల గుండా మనం ముందుకు వెళ్ళినప్పుడు మన పాదము త్రొట్టిల్లదు. మనం చేసే ప్రతి ప్రయత్నంలో మనం విజయం పొందుకుంటాం. వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో మనం సురక్షితంగా ఉంటాము. మనతో పాటు వచ్చే వారందరికీ కూడా మనము చక్కటి సురక్షితమైన మార్గంలో నడిపించగలుగుతాం. మన వెనుక వచ్చేవారు ఎవరంటే మన కుటుంబీకులందరూ కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్నో అద్భుతమైన మాటలు దీని విషయమై లిఖించబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. అనేకమైన మాటలున్నాయి ఈ మార్గం విషయమై. యథార్థముగా ప్రవర్తించేవాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చక్కని మాటలు. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన నడిచేటి మార్గం గురించి అనగా ఆయన వాగ్దాన ప్రకారంగా ఆయన జ్ఞానయుక్తమైన పలుకుల ద్వారా ఏది మనము ముందుకు సాగుతూ ఉంటున్నామో ఆ మార్గంలో ఎప్పుడు కూడా మనం కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడంట. మనం ఏ ప్రయత్నం చేసినా కూడా దాంట్లో మనము కుంటి పడము. పరిగెత్తినా నడిచినా ఏ కష్టం కూడా మనకు రాకున్నట్లుగా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. మన పాదములకు రాయి తగలకుండా దూతలు తమ చేతుల మీద మన పాదములను ఎత్తిపట్టుకుంటారని. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే దయచేసి మరోసారి చెప్తాను, ఆయన జ్ఞానయుక్తమైన పలుకుల ద్వారా మనం ముందుకు సాగినప్పుడు అలాంటి గొప్ప కృప, కాపుదల మనకు, మన కుటుంబములకు, మన తరములకు అది వస్తూ నిలుస్తుంది. దేవునికి స్తోత్రం. నీ పనుల భారము యెహోవా మీద మోపినప్పుడు నీ మార్గములన్నీ కూడా సరళం చేయబడు. మన మార్గం సరళం చేయబడాలంటే ఇలాంటి జ్ఞానయుక్తమైన పలుకుల ద్వారా మన జీవితము నడిపించబడాలి. ప్రియదర్శనమా, ఈరోజు నువ్వు ఏ మార్గంలో నువ్వు వెళ్తావన్నావు, ఏ మాటల ప్రకారం ముందుకు వెళ్తావని ఒకసారి మనం సరి చూసుకోవాలి. లోక జ్ఞాన ప్రకారం వెళ్తా ఉన్నామా, లేక దైవికమైన జ్ఞానము చేత మనము ముందుకు వెళ్తాను. లోకపరమైన జ్ఞానం చేత ముందుకు వెళ్ళినప్పుడు ఎన్నో కష్టాలు చూసాం, నష్టాలు చూసాం, కుంటి పడిపోయాం, దిగజారిపోయాం, అవమానించబడ్డాం, నిందించబడ్డాం, ఎన్నో ఎదురు తగే. కానీ మరలా అదే జ్ఞానం మనం ముందుకు వెళ్తా అన్నామేమో. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో నీకు మాటలు బోధిస్తూ ఉన్నాడు.
జ్ఞానయుక్తమైన మార్గంలో నువ్వు వెళ్ళాలి అని ప్రభువు సూచించిన మార్గంలో లేఖన వల్ల ప్రకరణం ముందుకు వెళ్ళాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. నువ్వు త్రొట్టిల్లడం ప్రభు చిత్తం కాదు, నువ్వు కూలిపోవడం కుప్పకూలడం ప్రభు చిత్తం కాదు. నువ్వు వేసే ప్రతి అడుగు నేతలు పడాలన్నదే ప్రభు చిత్తం, ప్రభు కోరిక. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ రోజు నుంచి మనము దైవికంగా జ్ఞానించిన ముందుకు సాగుదాము. ఎప్పుడు కూడా పాదం త్రొట్టలేకుండా కాబట్టి దేవుని కలిగి ఉన్నాం కనుక ప్రతి కోణంలో మనము దీవించబడాలి, సురక్షితంగా మనము మన కుటుంబంలో ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందములయ్యా. ఈరోజు చక్కని మాటల ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. విత్తములయ్యా మాటలు బట్టి నీకు వందనం తెలియజేస్తున్నాం ప్రభు. ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అవునయ్యా, మేము ఇంతకాలం మాకు లోకపు మార్గంలో మేము వెళ్ళాం ప్రభా, సొంత జ్ఞాన ప్రకారం వెళ్ళాము. కానీ ప్రభువా ఎన్నో నష్టాలు చూసాం, కష్టాలు చూసాం, ఇరుకులు ఇబ్బందులు చూసాం ప్రభువా. అనేక వాళ్ళు త్రొట్టిల్లాం ప్రభు, కూలిపోయాము, కుప్ప కూలిపోయాం ప్రభువా. కానీ ఈరోజు ప్రభు మాకు చక్కని మాటలు తెలియజేశా ప్రభా. జ్ఞానయుక్తమైన నీ పలుకుల ద్వారా ముందుకు సాగినప్పుడు తండ్రి మా పాదం త్రొట్టిల్లదని, మేము వెళ్ళే ప్రతి మార్గం కూడా సురక్షితంగా ఉంటుందని, మా పాదములకు రాయి తగలకుండా దూతలు తమ చేతులు ఎత్తి పట్టుకుంటారని ప్రభా ఎన్నో అద్భుతమైన మాటల ద్వారా మాతో మాట్లాడవా తండ్రి, నీకు స్తోత్రం తెలియజేసింటే ప్రభా. అవునయ్యా, నేను మార్గంలో వెళ్తా ఉన్నాను, ఇక పైనుంచి ప్రభువా నేను నీ మార్గంలో వెళ్తుండగా నా కుటుంబంలో నేను దీవించబడాలి, ఆశ్రయించబడాలి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబికంగా, మానసికంగా ప్రతి కోణంలో నేను దీవించబడాలని ప్రభువా. ఎంతమంది విశ్వాసం ఉంచి ప్రార్థన ముందుకు సాగుతున్నారో ప్రతి ప్రార్థన మీరు ఆలకించి వారి జీవితంలో ఒక క్రొత్త మలుపులకు మీరు తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్భుతమైన కార్యం జరిగించండి. గర్భం లేని గర్భం తెరవండి తండ్రి, నీకు స్తోత్రం. కుటుంబ వ్యవస్థ నిర్మించండి ప్రభా. జ్వరంతో ఉన్నవారిని విడిపించండి, బాగుచేయండి, స్వస్థతలో నడిపించండి. కోర్టు కేసులు కొట్టివేయండి ప్రభా, నీకు వందములు తండ్రి. ఉద్యోగుల కోసం ఎదురుచూసే వారికి మంచి ఉద్యోగాలు దయచండి, ద్వారములు తెరవండి, అధికారులతో మీరు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆయా ప్రార్థనలు జరుగుతున్న ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. ఆ కూడికలు కావాల్సిన ప్రతి వీళ్ళు సిద్ధపరిచిన ప్రభా, నీకు వందములు తండ్రి. డ్రైవింగ్ చేసే వారిపై కృప ఉంచండి ప్రభా. నిరుతుల ఆశీర్వాదం వారిని నింపిన అతన్ని మరొక వాహనం తీసుకుంటే సహాయం చేసే ద్వారం తెరవండి. వారిని సంతాన లక్షణాలు నిధులు నడిపించండి, విశ్వాసాలు బలపరచండి. వారి కుటుంబీకులందరూ కూడా అతన్ని రక్షణ నడిపించిన ప్రభు నీకు వందనాలు తండ్రి. సలమగా జ్ఞాపకం దీవించి వర్ధిల్లింపజేయండి ప్రభు. నీ బిడ్డ ప్రభా నీ పాస్ లేదు ముందుకు సాగుతుందా ప్రభా. వారి ప్రతి జీవితంలో చూసిన అతన్ని వారు వేసే ప్రతి అడుగుకున్న అతని నిధులు పడినట్లుగా మీరు బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. వీడి నాన్నడికి మీరు అభివృద్ధి చేస్తూ బలపరుస్తున్నా ప్రభు, దాన్ని నీ మార్గంలో సురక్షితంగా నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. అద్భుతమైన చక్కని కార్యం జరిగింది. నీ బిడ్డ పాదం ఎప్పుడు కూడా త్రొట్టలేకున్నట్లుగా నా అతని నీవే నీకు మార్గం నడిపించి ప్రభు ఇంకను ప్రభు అనేకులకు నా అతని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా బిడ్డ నిలబెట్టి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ వారి కుటుంబాన్ని యావత్తును కూడా నా అతని ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి ప్రభువ. పంట పొలాలతో బ్లెస్ చేయండి ప్రభు. నీకు ప్రతి కుటుంబంలో శాంతిని సమ్మతి అనుగ్రహించిన అతని వారి కుటుంబీకులు అందరూ కూడా కలిసి ప్రభా ఒక మంచి కుడుకుల ప్రభావ పాలు పొంది నిన్న కనిపించే విధంగా నిలబెట్టి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ తండ్రి, ఈ వారంలో తండ్రి మా మధ్యలో కూడా తండ్రి ఉపవాస ప్రార్థన జరగబోతున్నా నా ప్రభా మంచి వాతావరణం మాకు అందించండి.
కరెంటును మాకు అందుబాటులో ఉంచండి ప్రభా. వచ్చే ప్రతి బిడ్డకు నా తండ్రి క్షేమకర ప్రయాణం అందించండి. వచ్చే దాసుని మీరు అభిషేకించండి ప్రభా. మంచి మాటలు మాకు బోధించండి ప్రభా. నీకు వందనములు తండ్రి. ఈ కూడికలు ప్రభా మీ నామానికి మహిమకరంగా, మాకందరికీ ఎంతో దీవెనకరంగా తండ్రి మీరు మార్చి, ఆ మీటింగ్స్ కొరకు కావాల్సిన ప్రతి ఈవిని కూడా నా తండ్రి మీరు మాకు సిద్ధపరచండి. ఎందుకనగా నా తండ్రి మా కొండ, మా కోట, మా ఆశ్రయదుర్గం నీవే ప్రభువా. మేము నిన్నే నమ్ముకొని ఉన్నాం ప్రభు, నీ వైపు చూస్తుండగా నా తండ్రి ఆ మీటింగ్ కొరకు కావాల్సిన ప్రతి ఈవిని కూడా, వనరులను, ధనమును ప్రభా మాకు అనుగ్రహించి, ఏ విషయంలో కూడా ఎటువంటి లోటు రాకుండా నీ కృపచేత నీవే ఎత్తిపట్టి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తాం. ఆ మీటింగ్ ద్వారా ప్రభా మీ నామానికి మహిమ, ఈ గ్రామమునకు కంప్లీట్ రక్షణ నా ప్రభా, సంఘ అభివృద్ధి చెందుటకు కృపచేత నీవే ఎత్తిపట్టి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తా. పాలు పొందే ప్రతి బిడ్డ కూడా నా దీవెనకరంగా ఉన్నట్లుగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా కృపచేత ఎత్తిపట్టి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తా. యేసుని నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen. Amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక.